జులై పదిహేడున మనకు తొలి ఏకాదశి రాబోతుంది. ఈ తొలి ఏకాదశి తిథి రోజున మందార ఆకులతో ఇలా చేయండి. మందార ఆకులతో ఇలా చేస్తే చాలండి, భూములు బంగారం కొంటూనే ఉంటారు, ఇక మీకు తిరుగుండదనమాట. అలానే కాకుండా తొలి ఏకాదశి తిథి రోజున మందార ఆకులతో ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మందార ఆకుల పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. మందార ఆకు అనేది చాలా పవిత్రమైన ఆకుగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ప్రకృతి నుంచి లభించేది కాబట్టి ఈ ఆకుతో పరిహారం చేయటం వల్ల మనకున్న సమస్య అంతా కూడా తీరిపోతుందన్నమాట. అలా వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని మనం ఏంటంటే తొలి ఏకాదశిగా మనం పరిగణిస్తూ ఉంటాము. తొలి ఏకాదశిని ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి అనేది శ్రీ మహావిష్ణువు కూడా చాలా ఇష్టకరమైనది. తొలి ఏకాదశి తిథి రోజు ఏంటంటేనండి చక్కగా మనము ఉదయాన్నే లేచి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవాలి. తప్పనిసరిగా ఏంటంటే ఈ రోజునండి స్వామివారికి అంటే ఎరుపు రంగులో ఉండే పుష్పాలు కానీ పసుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ పూజ చేసుకోవాలి. తప్పనిసరిగా స్వామివారి పూజలో ఏంటంటే ఒక పదకొండు కానీ ఐదు కానీ తులసి ఆకులు అంటే తులసి దళాలు ఉండేలాగా చూసుకోవాలి. అలానే కాకుండా ఖచ్చితంగా ఏంటంటే పిండి దీపారాధన కూడా చేయాలి. ఈ రోజు పిండి దీపారాధన చేయటం వల్ల విశేషమైన లాభాలు కలుగుతాయి. మానవ జీవితంలో తీరని కోరికతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కోరిక తీరటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. పిండి దీపారాధన చేసేసి ఐదు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయటం వల్ల కూడా విశేషమైన ఫలితాలుంటాయి, కోరికల్ని కూడా తీర్చుకోగలుగుతారు. మందార పువ్వులని కూడా స్వామివారికి సమర్పించడం వల్ల అనేక శుభ ఫలితాలను కూడా చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే చామంతి పువ్వులను కూడా స్వామివారికి సమర్పించటం వల్ల చక్కటి యోగం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా ఇలా ఎరుపు రంగులో ఉండే పుష్పాలు అలానే పసుపు రంగులో ఉండే పుష్పాలతో స్వామివారిని పూజంటి అంటే పూజించండి. దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించటం వల్ల అనేక మంచి అంటే ప్రయోజనాలు కూడా ఉంటాయి. ప్రతి పనిలో మనం విజయం సాధించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పూజ కార్యక్రమాలు చేసుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఉపవాసం ఉండటము, అలానే కాకుండా ఏంటంటేనండి ఈరోజు చక్కగా స్వామివారికి సంబంధించిన ఏదైనా ఒక నామాన్ని పదకొండు సార్లు అనుకోవటం కూడా చాలా మంచిదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనకు దగ్గరలో ఉండే విష్ణువుకు సంబంధించిన ఆలయాలు అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ లేదంటే నార్మల్గా అంటే దేవుడికి సంబంధించిన ఆలయాల దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి చక్కగా ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఇలా ఏంటంటే మందార ఆకుల్ని తీసుకోండి. ముందుగానే మీరు మందార ఆకుని తీసుకునేటప్పుడు ఏంటంటే చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఆకుని మనం తీసుకుంటున్నాం కాబట్టి చెట్టు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మనము తీసుకోవాలన్నమాట. ముందుగా చెట్టుని తాకి నమస్కారం చేసుకుని ఒక రెండు పెద్ద సైజులో ఉండే ఆకులను కోసుకోండి. రెండు పెద్ద సైజులో ఉండే ఆకులను మాత్రమే తీసుకోండి. చిన్న ఆకులను తీసుకుంటే వాటి వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదనమాట. ఎందుకంటే ఆకుల వల్ల మీకు ఏంటంటే ఎలాంటి పరిహారం కూడా చేయుటకు రాదనమాట. కాబట్టి కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకులను తీసుకోండి. ఖచ్చితంగా నమస్కారం చేసుకుని మా అవసరం కోసం తీసుకుంటున్నామని మనం సంకల్పం చెప్పుకోవాలి. లేదంటే మనం చేసే పని ఏది కూడా ఏంటంటే సక్సెస్ అవ్వదండి. మనం చేస్తున్నాం కదా మందార ఆకులతో పని, ఆ పని ఆ పని అనేది మనకు ఫలితం అనేది రాదనమాట.
కాబట్టి ఇలా మీరేంటంటే మందార ఆకులు తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటేనండి మీరు ఇలా మందార ఆకుల్ని తీసుకున్నారు కదా, ఈ మందార ఆకుల్ని తీసుకొని మీరు గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే మీ పూజా కార్యక్రమాలు, అర్చనలు, అభిషేకాలు ఇలా చేయించుకుంటూ ఉంటారు కదా. చేయించుకున్న తర్వాత కాసేపు కూర్చున్న తర్వాత ఏంటంటే గుడి ప్రాంగణంలో ఈ పరిహారం చేయండి. రెండు మందార ఆకులు మన మన ఇంటి నుంచి ఏంటంటే ఒక గుప్పెడన్ని గోధుమలు, కొంచెమంత బెల్లాన్ని తీసుకుని అక్కడికి వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళిన తర్వాత ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా అండి మనం భూములు కొనాలనుకుంటాం, అది కొనలేకపోతూ ఉంటాము. అలానే కాకుండా మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటాం, ఇల్లు కట్టులో అంటే కట్టుకోలేకపోతూ ఉంటాము. మన దగ్గర డబ్బు ఉంటుంది, భూమి ఉంటుంది, కానీ భూమి కొనలేకపోతాము. డబ్బు ఉన్నప్పటికీ కూడా ఇల్లు కొనలేకపోతాము, కట్టుకోలేకపోతాము, భూమి జాగను కూడా మనం తీసుకోలేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు అద్భుతమైన ఫలితం అనేది రావటానికి పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. చాలా మందికి కూడా అంటే సొంతింటి కల కావాలని కోరుకుంటారు, కొంచెం భూమైనా సరే ఉండాలండి ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం అనుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు కొనుగోలు చేయటానికి ఉపయోగపడుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి బంగారం కొనే యోగం కూడా ఈ పరిహారం మీకు సిద్ధించేలాగా చేస్తుందన్నమాట. బంగారం కొనాలనుకునే వారు కూడా ఈ పరిహారము చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏదో మన స్తోమతకు తగ్గట్టు ఎంతో కొంత బంగారాన్ని అయితే కొనటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ రెండు పరిహారాలలో మీరు ఏదైనా చెయ్యండి. ఏది చేసినా కానీ ఒక పరిహారం మాత్రమే చెయ్యండి. చేస్తే బంగారం గురించైనా చెయ్యండి, లేదంటే భూములు కొనటానికైనా సరే చెయ్యండి, లేదంటే ఇల్లు కట్టుకోవటానికైనా చెయ్యండి. కానీ అన్ని కలిపి చేస్తే మాత్రం మీకైతే ప్రయోజనము ఉండదు, ఫలితము రాదనమాట. కావున ఏంటంటే ఆలయానికి వెళ్ళేసి నిష్టగా మనం ఏంటంటేనండి చేసే పరిహారంపై మన మనసు లగ్నం చేసుకోవాలి. అంటే మనం ఏ పరిహారం చేస్తున్నామో దాని గురించి నిశ్చగా మనం ఆలోచించుకుని ఆ తర్వాత గుడి ప్రాంగణంలో అండి ఎక్కడైనా సరే గుడి ప్రాంగణంలో కొంచెం గుడి ప్రాంగణంలో ఎవరు లేని చోట ఇలాంటి చోటుకు వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఏంటంటే మనం తెచ్చుకున్న మందార ఆకులు ఉన్నాయి కదా, ఈ మందార ఆకులను ఏంటంటే మీ ఇంటి దగ్గర మీరు క్లీన్ చేసుకొని వచ్చుకోండి. ఎందుకంటే మందార ఆకులపై కొంచెం దుమ్ము అలాంటివి ఉంటాయి కదండి, అవి క్లీన్ చేయండి. అలానే కాకుండా ఏంటంటే మందార చెట్టు అనేది ప్రకృతి నుంచి అంటే వస్తుంది కదా, ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నమాట. శాస్త్రాల్లో మందార ఆకులకు కావచ్చు, మందార పువ్వులకు కావచ్చు, మందార చెట్టుకు కావచ్చు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో అక్కడ దేవతలు ఉండటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే మందార ఆకులతో పరిహారం చే అంటే చేసిన వారికి తప్పకుండా ఫలితం ఎంతో కొంత వస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి తొలి ఏకాదశి కదా, పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది. ఈ రోజు చేసే పరిహారం ఏదైనా సరేనండి గుడిలో చేస్తున్నాం కాబట్టి ఇంకా మనకు మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా మీకు కోర్టు కేసుల్లో ఒకవేళ భూమి ఉంటే ఆ భూమి కూడా రావటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఏదైనా సరే మేము ఎవరి దగ్గర నుంచి అయినా సరే మనము ఎవరి దగ్గర నుంచి అయినా సరే భూమి తీసుకోవాలనుకుంటున్నాం అనుకోండి, అలాంటి భూమి అంటే తీసుకునే అవకాశం కూడా ఈ యొక్క పరిహారానికి అయితే ఉంటుందన్నమాట. అంత బాగా ఈ పరిహారం సిద్ధిస్తుంది, అంత చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, అంతే మంచి రిజల్ట్ని మనకి ఇస్తుందన్నమాట. చాలా ఈజీ పరిహారం. కేవలం మనకు కావాల్సింది ఏంటి, మందార ఆకు కావాలి, కొంచెం పెద్ద సైజులో ఉండేది తీసుకోవాలి. దాన్ని క్లీన్ చేసేసి దానిపైన ఏంటంటే మనం తీసుకెళ్ళిన ఒక గుప్పెడన్ని గోధుమలు, అలానే కాకుండా ఒక చిన్న బెల్లం ముక్క అనమాట. చిన్నదంటే మరి చిన్నది పెట్టకండి, కొంచెం పెద్దగా పెట్టుకోండి. బెల్లం ముక్క పెట్టండి, ఖచ్చితంగా బెల్లం పెట్టండి. గోధుమల్ని పెట్టండి. పెట్టిన తర్వాత ఆ మందార ఆకుడు ఏంటంటే గుడి ప్రాంగణంలో అండి, అంటే కొంచెం ఎవరు లేని ప్రదేశంలో ఇలా వదిలేయండి. అక్కడే కాసేపు కూర్చోండి, ఒక రెండు నిమిషాలు కూర్చొని ఈ ఆకులో పెట్టిన పదార్థాలన్నీ కూడా అక్కడే వదిలేసి చక్కగా నమస్కారం చేసుకోండి. కింద పెట్టేసి మీరు ఆకులో పెట్టండి. కింద అంటే నేల మీద కాకుండా ఆకు అందుకనే వాడాలండి. అలా పెట్టిన ఆకు మీద ఏంటంటే నమస్కారం చేసుకోండి. చేసేసుకుని ఏంటంటే మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో, ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో దాని గురించి చెప్పుకొని ఏంటంటే ఇంకా మీరు అక్కడే వదిలేసి రండి. మీరు అనుకోవచ్చు అక్కడ వదిలేసి వస్తే గుళ్ళో ఎవరైనా ఏమన్నా అంటారేమండి అనుకు అనుకోవచ్చు. అలా ఏం కాదండి. అలా మనం వదిలేసి వస్తాం కదా, వచ్చిన తర్వాత ఏంటంటే ఎవరైనా చూస్తే అది తీసి ఆవుకు పెడతారు. లేదంటే గుడి ప్రాంగణంలో ఒక గంట సేపు కూర్చునే వీలుంటే గంట సేపు కూర్చున్న తర్వాత ఏంటంటే మీరే మీ చేతులతో తీసుకెళ్ళి ఆవు కూడా పెట్టవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా అండి మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఆవులు సమస్త దేవతలు కొలుగై ఉంటారు కాబట్టి ఆ సమస్త దేవతల యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుంది. అలానే కాకుండా దేవుడి సన్నిధిలో చేస్తున్నాం కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు ప్రకృతి నుంచి మనకు అనుగ్రహం లభిస్తుంది. అలానే కాకుండా మనం చేసే పరిహారం తప్పకుండా సిద్ధించి మనకు మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నామో ఆ యొక్క వస్తువుని మనం కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుంది అని మనకు సిద్ధశాస్త్రం స్పష్టంగా చెబుతుందన్నమాట. ఈ శాస్త్రం ప్రకారం ఏంటంటే కనుక ఈ మందారు అంటే ఆకు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. మందార చెట్టు అనేది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ చెట్టు యొక్క ఆకులతో పరిహారము చేయటం వల్ల ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుందండి. సంపూర్ణంగా కలిగి మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. దేవుడి సన్నిధిలో అంటే దేవుడి గుడిలో మనం చేసుకుంటున్నాం ఈ పరిహారం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గుడిలో మనం చేస్తున్నాం కాబట్టి మనకు ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మన దగ్గర కొంతమందిని మనం గమనిస్తాం కదా, డబ్బులుంటాయి కానీ వారు కొనలేకపోతారు. ఎందుకు కొనలేకపోతున్నారో కూడా వాళ్ళకి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మా దగ్గర ఇంత డబ్బు ఉంది కానీ మేము ఏది కొనలేదండి, మేము ఏది తీసుకోలేదు, ఇంతవరకు ఏం చేయలేదని బాధపడుతుంటారు కదా. కొంతమందిని మనం చూస్తాము. మనం కూడా కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే ఏదైనా కొనుక్కుందామని డబ్బు పెట్టుకుంటాం, అది బంగారమే కావచ్చు, ఇల్లు కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా సరే. అందులో నుంచి ఏంటంటే అనుకోకుండా అవి వృధా ఖర్చులు అయిపోతాయి. వృధా ఖర్చులకు ఆ డబ్బులు వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయినప్పుడు మనకు బాధ అనిపిస్తూ ఉంటాయి కదా, అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి కదా. ఆ ఖర్చులు కూడా తగ్గటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకండి, ఇలా ఈ పరిహారం చేయటం ఏంటంటే ఎంతో కొంత మనకు ఉపయోగం కూడా ఉంటుంది. ఎలా అంటే కనుక ఒక మనకు సెవెంటీ పర్సెంట్ ఈ పరిహార పరంగా మనకు ఉపయోగపడితే ఇంకా మిగతా ఒక థర్టీ పర్సెంట్ ఏంటంటే కనుక దేవుడి నుంచి మనకు అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అలా దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. బంగారం కొనే కొనాలనుకునే వారు కూడా ఇట్లనే అంటే సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల కూడా ఫలితం అనేది ఉంటుంది, ఫలితం అనేది వస్తుంది, మీరు పొందగలుగుతారు. మీకు అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అన్నమాట.
ఇలా గుడి ప్రాంగణంలో చేయొచ్చు. కొంతమంది అనుకోవచ్చు, మాకు అసలు దూరంగా గుళ్ళు ఉన్నాయండి, మేము వెళ్ళలేము, మేము ఉపవాసం ఉంటాం కాబట్టి గుడికి సాయంత్రం వెళ్తాం కదా, మరి సాయంత్రం చేసుకోవచ్చండి అంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. ఉదయమే చేయాలని రూల్ ఏమీ లేదు. కానీ ఏకాదశి తిథి రోజున చేసుకుంటే అయితే బ్రహ్మాండమైన ఫలితం అయితే రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అంటే అదండి సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే మీరు సాయంత్రమైనా సరే చేయండి, ఉదయమైనా సరే చేయండి. కానీ చేసి మీరు అక్కడ వదిలిపెట్టినా ఏంటంటే గుళ్ళో ఉండేవారు ఖచ్చితంగా ఎవరైనా చూస్తే అది గోమాతకు తినిపిస్తారు. ఒకవేళ కుదరని పక్షాన మీరే ఏంటంటే మీరే మీ చేతులతో పెట్టుకోండి, సరిపోతుంది. గోవుని కూడా తాకండి, ఇంకా గోవు పాదాలను కూడా తాకేసి చక్కగా ఈ మనం తీసుకెళ్ళిన ఈ యొక్క గోధుమలు కావచ్చు, బెల్లం కావచ్చు పెట్టేయండి. డైరెక్ట్గా పెట్టేసిన మనకైతే ఫలితం వస్తుందన్నమాట. అలా కూడా మనం ఫలితాన్ని పొందుతాము, ఇలా కూడా మనం ఫలితాన్ని అయితే పొందగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా మీరు పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ రోజు అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఆవుకు కూడా ఏదైనా సరే ఆహారం పెట్టాలన్నమాట. ఆవు మన ఇంటికి వచ్చిందనుకోండి, మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే మంచినీళ్ళు కానీ మిగిలిపోయిన రొట్టెలు ఉంటూ ఉంటాయి కదా మన దగ్గర, అవి కానీ బియ్యం కానీ లేదంటే మన ఇంట్లో ఉండే ఏదైనా టమాటాలు కానీ ఏదైనా సరే ఆ సమయానికి మన ఇంట్లో ఉంది ఇంకా అది మనం పెట్టుకోవాలి. లేదంటే పచ్చగడ్డినైనా సరే ఆవుకు పెట్టాలన్నమాట. ఈ రోజు ఖచ్చితంగా ఆవుల్ని పూజించుకుంటే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు మనకు కలుగుతాయి, విశేషమైన అంటే ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. అలానైనా సరే మీరు చూసేసి చక్కగా అంటే ఆవులకు ఇలా పెట్టేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా తప్పనిసరిగా ఈరోజు దగ్గరలో ఉండే అంటే ఆలయాలకు వెళ్ళండి. అక్కడ అభిషేకం కావచ్చు, అర్చన కావచ్చు, ఏదైనా సరే మీ ఇష్టానికి తగ్గట్టు మీరు చెయ్యండి. తులసి దళాలతో స్వామివారిని పూజించండి. పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి. స్వామివారికి ఏంటంటే మనం గోధుమ రవ్వతో పాయసం చేసి పెట్టండి. అలాంటి పాయసం అంటే అంటే స్వామివారికి చాలా ఇష్టము. ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే పేలాల పిండిని మనం చేసుకుంటాం. ఎందుకంటేనండి మనకు అంటే తొలి ఏకాదశి ఏంటంటే వర్షాకాలంలో వస్తుంది కదా. ఈ వర్షాకాలంలో అంటే తొలి ఏకాదశి వస్తుంది కాబట్టి మనం చాలా వరకు కూడా అంటే జబ్బు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి జబ్బుల నుంచి మనం బయటపడటానికి పేలాల పిండి ఏంటంటే మన శరీరానికి చాలా దోహదపడుతుందన్నమాట. శరీరంలో వేడి అంటే వేడిని కలిగించి క్రిమి కీటకాలిన బారిన పడకుండా మనని కాపాడటానికి పేలాల పిండి కూడా మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు దానం కూడా చేయండి. మీకు తోచినంత దానం ఒక పదకొండు రూపాయలు కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, లేదంటే మీ ఇష్టాన్ని తగ్గట్టు రూపాయో రెండు రూపాయలు మీ చేతికుంటే అయితే మీరు దానం చేయండి. ఉపవాసం ఉండేవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఉపవాసం లేని వారు కూడా ఈరోజు విష్ణువుని చక్కగా అంటే లక్ష్మీనారాయణ చక్కగా నిండుగా పూజించుకోండి. అలా కూడా మీకు ఏంటంటే మంచి ఫలితాలు రా వస్తాయి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఏంటంటే ఆవు నేతిలో పచ్చకర్పూరాన్ని ముంచి ఆ యొక్క ముంచిన పదార్థము అంటే ఆ యొక్క పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తే ఇంకా చాలా బ్రహ్మాండమైన ఫలితం ఉంటుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతాం. ఇలా కూడా ఒకసారి ఆచరించండి, ఇలా కూడా చేసుకోండి. కానీ వీలున్నంత వరకు అయితే పచ్చకర్పూరంతోనే హారతి అనేది ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల అయితే మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే తులసి దళాలను తీసుకొని చక్కగా తులసి మాలను కూడా స్వామివారికి అంటే ఇలా మాలలాగా కట్టేసి సమర్పించండి. ఈ రోజు తప్పకుండా ఏంటంటే తులసి దళాలను కూడా నీళ్ళల్లో వేసుకుని స్నానం చెయ్యండి. అలా కూడా మనకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది.